Welcome to TRV news. ఈరోజు ghatkesar మున్సిపాలిటీ NFC Nagar 2వ వార్డులో మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి ఆదేశానుసారం మల్కాజిగిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడీ లక్ష్మా రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా 2వ వార్డులో ఓటర్లను కలుసుకుంటూ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడీ లక్ష్మా రెడ్డి గారు కారు గుర్తుకు ఓటు వేయాలని ఘట్కేసర్ మున్సిపల్ కౌన్సిలర్ కొమ్మగోని రమాదేవి మైపాల్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఓటర్ల వద్ద వెళ్లినప్పుడు మంచి స్పందన లభిస్తుందని, ప్రజలు తిరిగి కేసీఆర్ పాలన కోరుకుంటున్నారని చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో వార్డు బీఆర్ఎస్ ప్రెసిడెంట్ యాదగిరిరావు, మాజీ సర్పంచ్ పోతబత్తిని స్టీఫెన్, వరికుప్పల లింగస్వామి, మాజీ వార్డు సభ్యులు వడ్లకొండ శివయ్య, చల్లా శివ, కైరున్ బండారి, ప్రేమలత, మాధవి, సునీత, మహిళా కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తీసుకొని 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 ఆమె చేతాల ఆమెకన్నా వస్తుంది.
ఒక అడుగు ముందుకేయండి, అట్లా ఒక అడుగు ఇట్లా ముందుకేయండి.
జై కేసీఆర్, జై కేసీఆర్, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై కేసీఆర్,
జై కేసీఆర్, జై కేసీఆర్. మన ఓటు, మన ఓటు. జై కేసీఆర్.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
రాగిడీ లక్ష్మా రెడ్డి గారికి జై కేసీఆర్, కారు గుర్తుకే.
జై కేసీఆర్. రండి రండి కిందికి. పార్లమెంట్ ఏం చేస్తుంది ఈ షటర్ల పార్లమెంట్. జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం కారు గుర్తుకే, కారు గుర్తుకే, అందరు కారు.
జై కేసీఆర్. వర్ధిల్లాలి. మన ఓటు, మన ఓటు. జై కేసీఆర్.
చాలా మంచి వ్యక్తి. మన దగ్గర ఉంటాడు
రాగిడీ లక్ష్మారెడ్డి.
కారు గుర్తుకే. రాగిడీ లక్మా రెడ్డి గారికి నాయకత్వం వర్ధిల్లాలి.
తెలంగాణ కోసము ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా తెలంగాణ కోసం పోరాడి తెలంగాణను తెచ్చుకున్న ఘనత మన కేసీఆర్ గారిది. సంక్షేమ పథకాలు ఎన్నో ప్రజల కోసమే ఆలోచిస్తాడు. ఎప్పుడు ప్రజలకు, నా ప్రజలకు ఏం చేయాలని ఎప్పుడు అనుక్షణం ఆలోచించే వ్యక్తి మన కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు. అసలు నిజానికి ఆయన ఈరోజు గవర్నమెంట్ ఉండాల్సిన పరిస్థితి. ఎందుకంటే ప్రజల్ని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ ఎన్నో సంక్షేమ పథకాలు ఎన్నో ఇస్తామని చెప్పి 2000కు 4000 ఇస్తామని అది ఇచ్చింది లేదు, చేసింది లేదు. మరియు 2500 మహాలక్ష్మి పథకం కింద అది ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వలేదు. కరెంటు కొరత లేకుండా చూసుకుంటాం అన్ని విధాలుగా అన్నారు. ఇప్పుడు చాలా కరెంటు కొరత ఏర్పడింది. ప్రజలు చాలా పశ్చాత్తాపడుతున్నారు. ఎందుకంటే ఈ గవర్నమెంట్ని ఎందుకు తెచ్చుకున్నామా, అసలు కాంగ్రెస్కు ఓటేయొద్దు అనే ఫీలింగ్లో ప్రతి ఒక్కరు ఉన్నారు. అది బాధను వ్యక్తం చేస్తున్నారు ప్రతి ఒక్కరు. ప్రజల్లోకి వెళ్తే అర్థమవుతుంది వాళ్ళు అసలు వాళ్ళు చేసింది ఏం లేదు, మాటలు చెప్పారు, ఓట్లు వేసుకురు, మోసం చేసిర్రు అనే వైఖరిని వాళ్ళు వెల్లబుచ్చుకుంటున్నారు. నిజానికి రాగిడీ లక్మా రెడ్డి అన్న గారు అది ఎంపీ అభ్యర్థిగా ఆశీర్వదించి పంపిండ్రు. మధురా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆయన ఎన్నో సేవలు అందించిండు. ఆయనను చూసి ఇచ్చిండు, ఎంపీగా ఈయనైతే న్యాయం చేయగలుగుతాడు అనే ఉద్దేశంతో ఎంపీ రాగిడీ లక్మా రెడ్డి అన్న గారిని ఎంచుకొని, మన మేడ్చల్ నియోజకవర్గం పెద్దది, ఇలాంటి వాళ్ళైతేనే సేవలు అందిస్తారనే ఉద్దేశంతో కేసీఆర్ గారు ఆశీర్వదించి పంపినారు. ఆయన ఆశీర్వదించి పంపిన వ్యక్తికి మనం అందరం ఓట్లేసి అత్యధిక మెజార్టీతో మనం లక్ష్మారెడ్డి అన్న గారిని గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఎందుకంటే మన కేసీఆర్ గారు ఉంటేనే అన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతాయి. మనం ఎప్పటికైనా కూడా మనము మర్చిపోవద్దు. ఎందుకంటే తెలంగాణ కోసం పోరాడి ఒక జాతిపితగా నిలిచిన మన కేసీఆర్ గారిని గుర్తుపెట్టుకోవాలి మనము. ఈరోజు అప్పుడు తెలంగాణకు విలువనే ఉండకపోయేది, ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నప్పుడు. ఇప్పుడు మన తెలంగాణకు ప్రత్యేక రాష్ట్రం ఏర్పరిచి మన తెలంగాణను ఒక అగ్రస్థానంలో ఉంచిండు. భారతదేశంలోనే ఒక నెంబర్ 1 గా ఉంచిన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు. ఆయన కోసం మనం అందరము, కేసీఆర్ కోసము మనము ఈ రోజు రాగిడీ లక్మా రెడ్డి అన్న గారిని గెలిపించుకొని ఆయన సేవలు మనం ప్రతి ఒక్కరం అందించుకోవాలని కోరుకుంటున్నాను.
జై కేసీఆర్!
ప్రతి ఒక్కరు కారు గుర్తుకు ఓటేయాలి.
లక్మా రెడ్డి గారి నాయకత్వం, రాగిడీ లక్మా రెడ్డి గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై కేసీఆర్.